త్రయోదశి లేదా ధన్తేరస్ అనేది దీపావళి పండుగకు ప్రారంభ దినం. ఆశ్వయుజ మాసం కృష్ణపక్షం త్రయోదశి నాడు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత యమదీపం వెలిగించడం ఎంతో శుభకరంగా భావిస్తాము. అయితే ఈ రోజున లక్ష్మీదేవి, ధన్వంతరి భగవానులు యమధర్మరాజులు పూజించబడతారు. అందుకే దీన్ని ధనత్రయోదశి అని అంటారు. ధనం, ఆరోగ్యం, రక్షణ అనే మూడు వరాలు ఈ రోజున కలుగుతాయని నమ్మకం ఉంది. అయితే సాయంత్రం సమయంలో సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంటి బయట ప్రధాన ద్వారం దగ్గర ముఖ్యంగా దక్షిణ దిశలో ఒక దీపం వెలిగించాలి. దీపం మట్టితో చేసినదైతే ఇంకా చాలా మంచిది. దానిలో నువ్వుల నూనె లేదా ఆవు నేతి అయినా ఒక వేసి ఒక వత్తు వేసి ఓం యమాయ నమః అని జపిస్తూ దీపం వెలిగించాలి. దీపం వెలిగించే సమయంలో మనసులో ఇలా కోరుకోవాలి: యమధర్మరాజా, మా కుటుంబానికి ఆయురారోగ్యాన్ని ప్రసాదించు, అకాల మరణం దూరమయ్యే దూరం చేసి సుఖశాంతులు కలిగించు నాయన యమధర్మరాజా అని చెప్పేసి ఈ శ్లోకం చదువుకొని మనము దీపం అయితే వెలిగించాలి. స్వామివారికి యమధర్మరాజుకి నైవేద్యం అయితే బియ్యము బెల్లము ప్రసాదించి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని సంధ్యా సమయంలో స్వామివారికి దీపం పెట్టి అన్నీ కూడా మంచిగా సమకూర్చి కొన్ని అక్కడ రాగి చెంబులో పానీయం పానీయం పెట్టి తమలపాకులలో పెట్టి అన్నీ కూడా మంచిగా సమర్పించి స్వామివారి ఆశీర్వాదం తీసుకొని ఓం యమధర్మరాజే నమః అని చెప్పేసి శ్లోకం చదువుకొని మనసారా మన మనసారా మనము ఎంత మనస్ఫూర్తిగా మనం పూజ చేసుకుంటే మనకు అంత మంచిగా ఉంటుంది. సో ఇలా పూజ చేసుకున్నామండి మేమైతే. ఈ వీడియో చూసి వదిలేయకుండా లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం యమాయే నమః.